హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు కొండరేగ్గాయలు మరియు నిమ్మకాయలు రెండు కలిపి ఎలా పచ్చడి పెట్టుకోవాలో చూపిస్తాను. ఇది సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి. మామూలుగా మనము నిమ్మకాయలతో పచ్చడి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా నిమ్మకాయలు మరియు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే కొండరేగుకాయలు రెండు కలిపి పచ్చడి ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం కొండరేగాయలు తీసుకుందాము. వీటిని కొండరేగుకాయలు అంటారు. ఒక పెద్ద బౌల్ తీసుకొని కొండరేగాయల్ని ఆ బౌల్లో పోసుకొని వాటర్ పోసి బాగా శుభ్రంగా కడగాలండి. ఈ కొండరేగాయలకి ఏదైనా డస్ట్ ఉంటే మనం కడగడం వల్ల అదంతా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుతూ క్లీన్ చేసుకోవాలి. చూడు, శుభ్రంగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక వడబోత బుట్టలో వేసుకోవాలి. ఇలాగే మొత్తము కొండరేగాయలన్నీ క్లీన్ చేసుకొని వడపోత బుట్టలో వేసుకోవాలి. చూడండి డస్ట్ ఎలా ఉందో. ఇలా కొండరేగాయలన్నీ కడిగి వడబోత బుట్టలో పోసుకున్న తర్వాత నిమ్మకాయలను కూడా అదే విధంగా కడిగి వడబోత బుట్టలో వేసుకోవాలి. తర్వాత కొండరేగాయలను నిమ్మకాయలను తడి లేకుండా క్లాత్తో శుభ్రంగా తుడిచి ఆరనివ్వాలి. ఆరిన తర్వాత నిమ్మకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొండరేగాయలను కూడా ఒక హాఫ్ కప్పు తీసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక పదహైదు నుండి ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలను ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు విత్తనాలు తీసేసి రెడీగా పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలను బౌల్లో వేసుకొని అందులోనే కొండరేగాయలను కూడా వేసుకోవాలి. తర్వాత మనం వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకోవాలి. మనము డజన్ నిమ్మకాయలు తీసుకున్నాం కదా, ఈ డజన్ నిమ్మకాయలకి ఎనభై గ్రాముల కారము, ఎనభై గ్రాముల ఉప్పు వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే వంద గ్రాముల కారము, వంద గ్రాముల ఉప్పు వేసుకోవాలి. ఇలా కారము ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారము మొత్తం ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉప్పు కారం మొత్తము నిమ్మకాయ ముక్కలకు పట్టేటట్లు బాగా కలపాలి. ఈ విధంగా ఈ పచ్చడిలో కొండ్రెగ్గాయలు ఊరడం వలన మంచి టేస్ట్ వస్తాయండి. అవి ఊరిన తర్వాత ఉప్ప ఉప్పగా, కారకారంగా, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ వస్తాయి. అంతేకాదు, ఇవి మంచి సువాసన కలిగి ఉంటాయి కదా, పచ్చడి కూడా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వేయించుకున్న జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా జీలకర్ర పొడి కూడా ఉప్పు కారంలో కలిసిపోయి దెబ్బలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఈ ముక్కలన్నీ ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసి పెట్టుకొని మూత పెట్టుకొని మూడు రోజులు పక్కన ఉంచాలండి. మూడు రోజులు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, మొత్తము వాటర్ అంతా బయటకు వచ్చేసింది నిమ్మకాయల్లో ఉన్నదంతా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మళ్ళీ ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. మూడు రోజులు ముక్కలు మగ్గాయి కదా, ఇందులో జీలకర్ర పొడి వాసన, వెల్లుల్లి రెబ్బల వాసన, కొండ్రెగ్గాయల వాసన గుమాలిస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక అరడజన్ నిమ్మకాయలను శుభ్రంగా కడిగి తుడిచి ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కల నుండి రసం తీసుకోవాలి. నిమ్మకాయలన్నీ ఈ విధంగా రసం తీసి పెట్టుకోవాలి. ఇలా నిమ్మకాయలు మొత్తము రసం తీసుకున్న తర్వాత ఈ నిమ్మకాయ రసంని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కొండరేకాయలు నిమ్మకాయల కారంలో ఈ రసం పోసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా విత్తనాలు లేకుండా నిమ్మకాయ రసం మొత్తము నిమ్మకాయ ముక్కల్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత స్పూన్ తీసుకొని పచ్చడి మొత్తం బాగా కలుపుకోవాలండి. కలుపుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది. పచ్చడి ఎప్పుడు ఊరుతుందా, అన్నంలో నెయ్యేసుకొని ఎప్పుడు తిందామా అన్నట్లుగా ఉంది. ఈ పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొండరేగ్గాయలు మీకు దొరికాయంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనకు కొండరేగ్గాయలు నిమ్మకాయల పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇందులోకి మనం పోపు వేసుకోవాలి. స్టవ్ మీద పోపు బాండి పెట్టుకొని మూడు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. మూడు గరిటెలు ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోనే ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పప్పు మొత్తము బాగా కలుపుకోవాలండి. పోపు ఇప్పుడు బాగా వేగిపోయింది కదా. చివరగా మనము ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పోపును మళ్ళీ ఒకసారి కలిపి ఇది చల్లారేంత వరకు మనం వెయిట్ చేయాలి.
ఈ ఆయిల్ అంతా చల్లగా అయిపోయిన తర్వాత ఈ పోపుని మనము పచ్చడిలో కలుపుకోవాలి. పోపు ఇప్పుడు బాగా చల్లారిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కొండ్రెగ్గాయలు నిమ్మకాయల పచ్చడిలో వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పచ్చడి చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదా. ఈ పోపు అంతా వేసుకున్న తర్వాత ఈ పోపు పచ్చడిలో కలిసేటట్లు మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చడి మనకు సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మనకు అన్నంలోకి, ఉప్మాల్లోకి, ఇడ్లీల్లోకి, ఈవెన్ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, కొండ్రెగ్గాయల పచ్చడి రెడీ అయిపోయింది. నిమ్మకాయ దబ్బలు, కొండ్రెగ్గాయలు అన్నంలో, పప్పన్నంలో కలుపుకొని నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిలో మీరు ఒకటి గమనించాలి. మామూలుగా అయితే పచ్చళ్ళల్లో మనము ఆవపిండి, మెంతిపిండి వేసుకుంటాం కదా. ఈ పచ్చడిలో నేను జీలకర్ర పొడి వేశాను కదా, వెల్లుల్లి రెబ్బలు కూడా వేశాను. పైగా కొండ్రెగ్గాయలు కూడా మంచి స్మెల్ కలిగి ఉంటాయి. అందుకే నేను ఆవపిండి, మెంతిపిండి వేయలేదు. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా రుచికరమైన పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.